కరేడు రైతులకు మద్దతు తెలపడానికి వెళ్లిన BCY Party అధినేత రామచంద్ర యాదవ్ను పోలీసులు అడ్డుకున్నారు. శాంతి భద్రతల సమస్య దృష్ట్యా అనుమతి ఇవ్వలేదని పోలీసులు తెలిపారు. దాదాపు గంటన్నర పాటు అడ్డుకున్నారు. చివరకు గూడూరు డీఎస్పీ కృష్ణారెడ్డి సర్ది చెప్పి రామచంద్ర యాదవ్ను వెనక్కి పంపారు. మరోసారి పోలీసుల అనుమతి తీసుకుని కరేడు గ్రామ రైతుల్ని కలుస్తానని అంటున్న బీసీవై అధినేత రామచంద్ర యాదవ్తో మా ప్రతినిధి రవివర్మ ఫేస్ టు ఫేస్.
గ్రామ ప్రజలకి మద్దతు తెలిపేందుకు రామచంద్ర యాదవ్ వెళ్తుండగా వెంకటాచలం టోల్గేట్ ప్లాజా వద్ద అడ్డుకున్నారు పోలీసులు. అయితే శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది కాబట్టి తాము అనుమతించేది లేదని చెప్పి పోలీసులు అయితే స్పష్టం చేస్తున్నారు. నిజంగా అక్కడ ఏంటి పరిస్థితి, శాంతి భద్రతకు విఘాతం కలిగించే పరిస్థితి ఉందా లేదా ఇప్పుడు రామచంద్ర యాదవ్ గారితో తెలుసుకుందాం. సార్, ఇక్కడ ఏంటి పరిస్థితి, ఎందుకు వచ్చారు, ఎందుకు అడ్డుకున్నారు, ఏంటి సార్?
నిన్న కరేడులో జరిగిన కొన్ని సంఘటనల వల్ల గ్రామస్తులను కలిసి, బాధితులను కలిసి మాట్లాడాలనే ఉద్దేశంతో ఈరోజు కరేడు గ్రామానికి వస్తున్నానని చెప్పి నేను నిన్నే ప్రకటన చేయడం జరిగింది. ఉదయం బయలుదేరి వచ్చిన తర్వాత నెల్లూరు జిల్లా సరిహద్దులు వెంకటాచలం టోల్ ప్లాజా వద్ద పోలీసు అధికారులు నన్ను ఆపి అక్కడ శాంతి భద్రతల సమస్యలు ఉన్నాయి, పోలీస్ యాక్ట్ 30 అమల్లో ఉంది కాబట్టి అనుమతి లేదని చెప్పడం జరిగింది. పోలీసు అధికారుల యొక్క ఇన్స్ట్రక్షన్స్ని తీసుకొని నేను రిటర్న్ బ్యాక్ వెళ్తున్నాను. కానీ కరేడుకి ఈసారి పోలీసుల అనుమతితోటే, పోలీసులు అనుమతి కోరి డెఫినెట్గా కరేడు గ్రామానికి వస్తాను, రైతులను కలుస్తాను, ఖచ్చితంగా రైతులకు న్యాయం జరిగేంత వరకు పోరాడతాను. Thank you.
అంటే అక్కడ 30 యాక్ట్ అనేసి చెప్తున్నారు సార్, ఇదివరలో ఇష్యూ అయిందనేసి అంటున్నారు, అది ఎంతవరకు నిజం ఏంటి సార్?
ఇవన్నీ కూడా గ్రామస్తులతోటి కూడా మాట్లాడి అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటో చూసుకొని డెఫినెట్గా ఒక్కటైతే చెప్పగలను, కరేడు గ్రామానికి సంబంధించిన రైతులకు జరుగుతున్న అన్యాయం పైన పోరాడడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ వెనకడుగు వెయ్యము. దీని మీద రాబోయే రోజుల్లో ఎలాంటి పరిణామాలు ఉంటాయనేది, ఏ విధంగా ముందుకెళ్లాలనేది అందరితో చర్చించి నిర్ణయం తీసుకుంటాం.
సార్, ఇప్పుడు కరేడు గ్రామస్తులకి ఎలాంటి అన్యాయం జరుగుతుందని భావిస్తున్నారు, ఎందుకు ఈ ఇష్యూ ఇంత తీవ్రతరం అవుతా ఉంది?
ఇది అందరికీ తెలిసిన విషయమే. గ్రామానికి సంబంధించిన రైతుల దగ్గర నుండి సుమారు 8,300 ఎకరాలు బలవంతంగా భూములు లాక్కోవాలని ప్రభుత్వం ప్రయత్నం చేస్తోంది. దానికి రైతులు వ్యతిరేకిస్తున్నారు. ఈ ఉద్యమాన్ని ఏదో విధంగా నీరు గార్చాలని చెప్పి అనేక రకాలుగా కుట్రలు జరుగుతున్నాయి. సో వీటన్నింటికీ కూడా త్వరలోనే సమాధానం చెప్తాము. రైతులకు అండగా ఉంటాము. రైతులకు న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తాం. Thank you.
ఇది ప్రధానంగా రైతులకు న్యాయం జరిగేంత వరకు తాము పోరాటం చేస్తాము, కరేడు గ్రామ రైతులకు అండగా నిలబడతామని చెప్పేసి రామచంద్ర యాదవ్ స్పష్టం చేశారు. ఆ దిశగా ఈ ఆందోళన కార్యక్రమం కొనసాగిస్తాము, రైతులకు మద్దతుగా నిలబడతామని చెప్పేసి స్పష్టం చేశారు. వీడియో జర్నలిస్ట్ నరసింహతో రవి, Prime9.